నమస్తే, welcome to powerful talkies. ఒకటో తేదీ వస్తుందంటే చాలు ఆంధ్రప్రదేశ్లోని దివ్యాంగులు ఆనందోత్సాహాలతో ఎదురు చూస్తుంటే తెలంగాణలో ఆ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. తెలంగాణలో ఎప్పుడు పెన్షన్లు పడతాయో, ఎప్పుడు తెలంగాణ ప్రభుత్వం పెన్షన్లు వారి అకౌంట్లో జమ చేస్తుందో తెలియక తెలంగాణలో దివ్యాంగులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. తెలంగాణలో సకాలానికి పెన్షన్లు రాకపోవటం వల్ల తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నామని, రోజు గడవటం కష్టంగా ఉందని, పెన్షన్ మీద ఆధారపడే తమపై ప్రభుత్వం ఈ విధమైన వివక్ష చూపటం వల్ల తమకు ఎంతో ఇబ్బంది కలుగుతుందని, రోజువారీ ఖర్చులకు కూడా మాకు డబ్బులు ఉండట్లేదంటూ దివ్యాంగులు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజువారీ ఖర్చుల నిమిత్తం ఇచ్చే పెన్షన్ కూడా ఈ విధంగా ఆలస్యం చేస్తే తమ జీవనం ఎలా కొనసాగించాలంటూ వారు ప్రశ్నిస్తున్నారు. కొత్త పెన్షన్లు పెంచుతామని మాటిచ్చిన తెలంగాణ ప్రభుత్వం ఆ పెన్షన్లు పెంచకపోగా ఉన్న పెన్షన్లు కూడా ఆలస్యం చేయటం వల్ల తమ బ్రతుకు దుర్భరంగా మారుతుందని దివ్యాంగులు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తమ గోడును ప్రభుత్వం ఆలకించి సకాలానికి పెన్షన్లు ఇవ్వాలని, 6,000 ప్రభుత్వం మాటిచ్చిన ప్రకారం 6,000 పెన్షన్లు మంజూరు చేయాలని దివ్యాంగులు కోరుతున్నారు. మరోవైపు కొత్త దరఖాస్తులను స్వీకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయం మీద ప్రభుత్వం ఆలస్యం చేయటం వల్ల తమకు ఎదురవుతున్న ఇబ్బందులను మనతో పంచుకోవటానికి కొందరు దివ్యాంగులు మనతో పాటు టెలిఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి సకాలానికి పెన్షన్ రావటం వల్ల, వారు సకాలానికి పెన్షన్ అందుకోకపోవటం వల్ల ఎలాంటి ఇబ్బందులకు గురవుతున్నారో, వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి వికలాంగుల పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు ఉపేంద్ర గారు కూడా మనతో ఉన్నారు. నమస్కారం సార్, మీరెట్లా దీన్ని చూస్తారు? పెన్షన్స్ సమయమైనా సరే పెన్షన్స్ పడకపోవటం, ఎప్పుడో పడవలసిన పెన్షన్లు నెల మార్చి నెల పడటం, కొంతమందికి అయితే నెలలో గడుస్తున్న పెన్షన్లు పడకపోవటం, ఇక కొత్త పెన్షన్ల సంగతి అయితే సరే సరే, ఇక దాని గురించి మాట్లాడుకునే పరిస్థితే లేదనుకోండి. అట్లీస్ట్ ఉన్న పెన్షన్స్ సకాలానికి రాకపోవటం మరొకటైతే, కొత్త పెన్షన్స్ సంగతి అలా ఉంచితే ఏవైతే పెంచుతానన్న పెన్షన్స్ కూడా పెంచకపోవటం, మరోవైపు ఎవరైతే లబ్ధిదారులు ఇంకా ఎవరైతే అనర్హుల పేర్లతో కొంతమందిని తీసేయాలని ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. వీటన్నిటి నేపథ్యంలో మీరేం కోరుకుంటున్నారు? పెన్షన్స్ వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? మీరేం చెప్తారు ఈ అంశానికి సంబంధించి?
ఓకే అండి, జిల్లా కమిటీ నుంచి నేను ఇనప ఉపేంద్రను మాట్లాడుతున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే పెన్షన్ వచ్చేసి ఒక 6 గ్యారంటీలో మంది కూడా 6,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి అన్నారు. ఈ పెన్షన్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇవి ఇంకా ముందు ముందు ఇవ్వలేడని కూడా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఇస్తానన్న 3 నెలల్లో కంప్లీట్ ఇస్తా అని కంప్లీట్ చేస్తా అన్నాడు, ఇవ్వలేదు. దీని మీద అనేక సార్లు మరి స్పందించాము, కలెక్టర్ తెలియజేశాము. కానీ ఎవరు చేసినా కానీ, ఎవరు ఏం చేసినా కానీ దాన్ని స్పందించకపోవడం చాలా విషాదకరం. ఇక వచ్చేసి వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వచ్చే 4,000 రూపాయలతోని ఇవి ఎటు సరిపోవడం లేదు. కానీ వస్తే నెల నెల కూడా ఇవి రావడం లేదు. నెల నెల కూడా ఇస్తారంటే ప్రతి నెల కూడా ఇవి సరిగ్గా ఇవ్వడం లేదు. సరే, మామూలు వికలాంగులు అంటే ఏమో కానీ ఈ పెన్షన్ల మీద ఆధారపడి జీవించేటువంటి వికలాంగులు మాత్రం వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా ఆ నిద్ర మానుకొని, మొద్దు నిద్రను వదులుకొని సరైన కాలంలో సరైన సమయానికి ఈ యొక్క ఫలానా డేటు 1వ తారీఖు అన్నా లేదా 2వ తారీఖు, 3వ తారీఖు లేదా 5వ తారీఖు లోపు ఈ పెన్షన్లు సరిగ్గా కరెక్ట్ టైంకి ఇస్తామని ఆ మాట కూడా ఒక నిలబెట్టుకోలేకపోతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో వీటి మీద మంచి దృష్టి పెట్టాలని, అలాగే దానికోసం వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ నుంచి కూడా చాలా సార్లు ధర్నాలు, రస్తారోకలు చేశాం. ఇంకా ముందు ముందు కూడా దీన్ని ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు మాటల్లో చెప్పడం జరుగుతుంది.
Right sir, thank you sir. చూద్దాం ఎలా గవర్నమెంట్ స్పందిస్తుంది, ఎలాంటి కదలిక ప్రభుత్వం నుంచి వస్తుందో చూద్దాం. ప్రజా మేము ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాం ప్రభుత్వానికి, ప్రజలకు కూడా ప్రజల్లో ఉన్న సమస్యలను పాలకుల దృష్టికి తీసుకెళ్ళటమే powerful talkies యొక్క మెయిన్ ఉద్దేశం. మీ యొక్క స్పందనను తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలని, సానుకూలంగా 1వ తేదీనే యథావిధంగా ఆంధ్రప్రదేశ్లో లాగానే తెలంగాణలో దివ్యాంగులకు కూడా న్యాయం జరగాలని, అదేవిధంగా కొత్త పెన్షన్స్ కూడా మాట ఇచ్చిన ప్రకారం 6,000 పెన్షన్ను ప్రతి ఒక్క దివ్యాంగులు అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలని powerful talkies మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Thank you sir, మీ అభిప్రాయాలను తెలియపరిచినందుకు, మీ విలువైన వాల్యుబుల్ సమాచారాన్ని అలాగే మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు sir.
Thank you.
Thank you sir.
దానికి సంబంధించి వికలాంగుల పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు ఉపేంద్ర గారు కూడా మనతో ఉన్నారు. నమస్కారం సార్. మీరెట్లా దీన్ని చూస్తారు? పెన్షన్స్ సమయమైనా సరే పెన్షన్స్ పడకపోవటం, ఎప్పుడో పడవలసిన పెన్షన్లు నెల మార్చి నెల పడటం, కొంతమందికి అయితే నెలలో గడుస్తున్న పెన్షన్లు పడకపోవటం, ఇక కొత్త పెన్షన్ల సంగతి అయితే సరే సరే, ఇక దాని గురించి మాట్లాడుకునే పరిస్థితే లేదనుకోండి. అట్లీస్ట్ ఉన్న పెన్షన్స్ సకాలానికి రాకపోవటం మరొకటైతే, కొత్త పెన్షన్స్ సంగతి అలా ఉంచితే ఏవైతే పెంచుతానన్న పెన్షన్స్ కూడా పెంచకపోవటం, మరోవైపు ఎవరైతే లబ్ధిదారులు ఇంకా ఎవరైతే అనర్హుల పేర్లతో కొంతమందిని తీసేయాలని ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. వీటన్నిటి నేపథ్యంలో మీరేం కోరుకుంటున్నారు? పెన్షన్స్ వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? మీరేం చెప్తారు ఈ అంశానికి సంబంధించి?
ఓకే అండి, జిల్లా కమిటీ నుంచి నేను ఇనప ఉపేంద్రను మాట్లాడుతున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే పెన్షన్ వచ్చేసి ఒక 6 గ్యారంటీలో మంది కూడా 6,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి అన్నారు. ఈ పెన్షన్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇవి ఇంకా ముందు ముందు ఇవ్వలేడని కూడా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఇస్తానన్న 3 నెలల్లో కంప్లీట్ ఇస్తా అని కంప్లీట్ చేస్తా అన్నాడు, ఇవ్వలేదు. దీని మీద అనేక సార్లు మరి స్పందించాము, కలెక్టర్ తెలియజేశాము. కానీ ఎవరు చేసినా కానీ, ఎవరు ఏం చేసినా కానీ దాన్ని స్పందించకపోవడం చాలా విషాదకరం. ఇక వచ్చేసి వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వచ్చే 4,000 రూపాయలతోని ఇవి ఎటు సరిపోవడం లేదు. కానీ వస్తే నెల నెల కూడా ఇవి రావడం లేదు. నెల నెల కూడా ఇస్తారంటే ప్రతి నెల కూడా ఇవి సరిగ్గా ఇవ్వడం లేదు. సరే, మామూలు వికలాంగులు అంటే ఏమో కానీ ఈ పెన్షన్ల మీద ఆధారపడి జీవించేటువంటి వికలాంగులు మాత్రం వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా ఆ నిద్ర మానుకొని, మొద్దు నిద్రను వదులుకొని సరైన కాలంలో సరైన సమయానికి ఈ యొక్క ఫలానా డేటు 1వ తారీఖు అన్నా లేదా 2వ తారీఖు, 3వ తారీఖు లేదా 5వ తారీఖు లోపు ఈ పెన్షన్లు సరిగ్గా కరెక్ట్ టైంకి ఇస్తామని ఆ మాట కూడా ఒక నిలబెట్టుకోలేకపోతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో వీటి మీద మంచి దృష్టి పెట్టాలని, అలాగే దానికోసం వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ నుంచి కూడా చాలా సార్లు ధర్నాలు, రస్తారోకలు చేశాం. ఇంకా ముందు ముందు కూడా దీన్ని ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు మాటల్లో చెప్పడం జరుగుతుంది.
Right sir, thank you sir. చూద్దాం ఎలా గవర్నమెంట్ స్పందిస్తుంది, ఎలాంటి కదలిక ప్రభుత్వం నుంచి వస్తుందో చూద్దాం. ప్రజా మేము ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాం ప్రభుత్వానికి, ప్రజలకు కూడా. ప్రజల్లో ఉన్న సమస్యలను పాలకుల దృష్టికి తీసుకెళ్ళటమే powerful talkies యొక్క మెయిన్ ఉద్దేశం. మీ యొక్క స్పందనను తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలని, సానుకూలంగా 1వ తేదీనే యథావిధంగా ఆంధ్రప్రదేశ్లో లాగానే తెలంగాణలో దివ్యాంగులకు కూడా న్యాయం జరగాలని, అదేవిధంగా కొత్త పెన్షన్స్ కూడా మాట ఇచ్చిన ప్రకారం 6,000 పెన్షన్ను ప్రతి ఒక్క దివ్యాంగులు అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలని powerful talkies మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Thank you sir, మీ అభిప్రాయాలను తెలియపరిచినందుకు, మీ విలువైన వాల్యుబుల్ సమాచారాన్ని అలాగే మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
Thank
Thank you sir. దానికి సంబంధించి వికలాంగుల పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు ఉపేంద్ర గారు కూడా మనతో ఉన్నారు. నమస్కారం సార్, మీరెట్లా దీన్ని చూస్తారు? పెన్షన్స్ సమయమైనా సరే పెన్షన్స్ పడకపోవటం, ఎప్పుడో పడవలసిన పెన్షన్లు నెల మార్చి నెల పడటం, కొంతమందికి అయితే నెలలో గడుస్తున్న పెన్షన్లు పడకపోవటం, ఇక కొత్త పెన్షన్ల సంగతి అయితే సరే సరే, ఇక దాని గురించి మాట్లాడుకునే పరిస్థితే లేదనుకోండి. అట్లీస్ట్ ఉన్న పెన్షన్స్ సకాలానికి రాకపోవటం మరొకటైతే, కొత్త పెన్షన్స్ సంగతి అలా ఉంచితే ఏవైతే పెంచుతానన్న పెన్షన్స్ కూడా పెంచకపోవటం, మరోవైపు ఎవరైతే లబ్ధిదారులు ఇంకా ఎవరైతే అనర్హుల పేర్లతో కొంతమందిని తీసేయాలని ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. వీటన్నిటి నేపథ్యంలో మీరేం కోరుకుంటున్నారు? పెన్షన్స్ వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? మీరేం చెప్తారు ఈ అంశానికి సంబంధించి?
ఓకే అండి, జిల్లా కమిటీ నుంచి నేను ఇనప ఉపేంద్రను మాట్లాడుతున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే పెన్షన్ వచ్చేసి ఒక 6 గ్యారంటీలో మందు కూడా 6,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి అన్నారు. ఈ పెన్షన్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇవి ఇంకా ముందు ముందు ఇవ్వలేడని కూడా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఇస్తానన్న 3 నెలల్లో కంప్లీట్ ఇస్తా అని కంప్లీట్ చేస్తా అన్నాడు, ఇవ్వలేదు. దీని మీద అనేక సార్లు మరి స్పందించాము, కలెక్టర్ తెలియజేశాము. కానీ ఎవరు చేసినా కానీ, ఎవరు ఏం చేసినా కానీ దాన్ని స్పందించకపోవడం చాలా విషాదకరం. ఇక వచ్చేసి వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వచ్చే 4,000 రూపాయలతోని ఇవి ఎటు సరిపోవడం లేదు. కానీ వస్తే నెల నెల కూడా ఇవి రావడం లేదు. నెల నెల కూడా ఇస్తారంటే ప్రతి నెల కూడా ఇవి సరిగ్గా ఇవ్వడం.